అందరికీ నమస్కారం. ఇప్పుడు మన టాపిక్ online madhyam. ఇది కొంచెం కొత్తగా మీరు కొంతమంది వింటున్నా చాలామందికి చాలా రాష్ట్రాల్లో తెలుసు. ఇప్పుడు మన ఇండియా వైడ్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అయితే లేదు, కానీ మన ఒడిషా, పశ్చిమ బెంగాల్ ఈ రాష్ట్రాల్లో online madhyam అనేది ఉంది. zomoto, స్విగ్గీల ద్వారా వాళ్ళు online madhyam అనేది సేల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు అని అంటారేమో, ఇప్పుడు ఇండియా వైడ్ ప్రతి రాష్ట్రంలో కూడా online madhyam అనేది అమ్మకాలు జరపాలని ఇండియా ప్రభుత్వమే కాకుండా అలాగే స్టేట్ గవర్నమెంట్లు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి. ఇందులో మనం చెప్పుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్కి అయితే ఇంకా రాలేదు, కానీ ఆల్రెడీ మహారాష్ట్ర, అలాగే హర్యానా ఇలాగా కొన్ని రాష్ట్రాల్లో అవి ఆల్రెడీ తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు మనకు కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అందరూ అదే పనిలో ఉంటే మనం మనం సపరేట్గా ఉండం కదా. ఇప్పుడు online madhyam చాలా వ్యతిరేకతలు ఉంటాయి. అలాగే ఆడవాళ్ళు వ్యతిరేకిస్తారేమో, అదేమో ఇదేమో అని చెప్తారు. అసలు మద్యమే చాలా వ్యతిరేకమైన విషయం ఆడవారికి. ఇప్పుడు కొంతమంది, నేను తప్పుగా ఏమంటలేదు కానీ ఆడవారు కూడా తాగేస్తున్నారు బీర్లని అవని ఇవని. కామన్ అయిపోయింది కామన్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రజా వ్యవస్థలో అంటే మన రాష్ట్రం కానీ దేశం కానీ అందరూ ఎలా ఉంటారో, మామూలు లగ్జరీ లైఫ్ కోరుకుంటారు ప్రతి ఒక్కరు కూడా. అలాగే మధ్యతరగతి వాళ్ళు కూడా అంత స్టేటస్ అనుభవించకపోయినా ఎంతో కొంత అందులోకి వెళ్ళాలని ప్రయత్నిస్తుంటారు. ఇప్పుడు online madhyam అనేది కొంతమందికి అయిష్టంగాను కొంతమందికి ఇష్టంగాను ఉండొచ్చు. కానీ ఇష్టంగా ఉన్నదే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటే అయిష్టంగా ఉన్నదే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళి ఇప్పుడు తాగేవాళ్ళు చాలామంది ఉంటారు. తాగేవాళ్ళు మన మన తెలియదు ఏముంది, తాగేవాళ్ళు ఈ రోజులు ఎవరు లేరు, చాలామంది ఉన్నారు. నా నాకు తెలిసిన వాళ్ళు అయితే ఏదో వంద మందికి ఒకళ్ళు మాత్రమే తాకుండా ఉంటారు నాకు తెలిసి అయితే. అందరూ మద్యం ప్రియులే. అటువంటప్పుడు గవర్నమెంట్స్ కూడా ఎటైతే ఎక్కువ మంది ఉన్నారో అటే ఆలోచిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన టీడీపీ గవర్నమెంట్ ఉంది, బీసీల గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. ఎందుకంటే బీసీలు ఓట్ షేరింగ్ ఎక్కువ ఉంది కాబట్టి. అలాగే మద్యం ప్రియులు ఎక్కువ ఉన్నారు, అందుకే ఇప్పుడు మద్యం గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే రేపన్న రోజున ఏ ప్రయోజనాలకైనా సరే, ఆ ఎలక్షన్లో ఓట్ల కోసమైనా, అంటే ఎన్నికలు లేవు కదా మళ్ళీ ఓట్ల కోసమైనా, అంటే ఒకదానికొకటి లింకప్. అలాగే ఏమో ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ప్ర అధికారం కోసం ఇప్పుడు ప్రవేశపెట్టచ్చు. మద్యం ప్రియులకి ఏకంగా ఇంటికే మద్యం వెళ్ళిపోతుంటే అది వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళంటి కొంతమంది వ్యతిరేకించినా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాబట్టి ప్రతి రాష్ట్రం కూడా ఇప్పుడు ఈ పనిలోనే ఉంది.
ఇప్పుడు అంతెందుకు, మొన్న ఆంధ్రప్రదేశ్లో కూడా అసలు దీని గురించి చిన్న మీటింగ్ ఏదో జరిగిందంట. దీని గురించి కూడా అందులో ఒక అంశం వచ్చింది. వచ్చినప్పుడు ఈ ఆన్లైన్లో మద్యం అమ్మకాలు అనేది ఎలా చేపట్టాలి ఏంటనేది అక్కడ ఆ మీటింగ్లో చర్చ జరిగినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు online madhyam అనేది తప్పేం లేదు. ఇప్పుడు షాపులో అమ్ముతున్నారు, వెళ్ళి కొనుక్కోవట్లేదా? అలాగే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు, తీసుకుంటారు, తప్పేముంది? అందుకేంటంటే మద్యం ప్రియులకి చాలా శుభవార్త ఇది, నాలాంటి వాళ్ళకి అశుభవార్త. ఎందుకంటే మీరు నిజమనుకున్నా అబద్ధం అనుకున్నా నాకైతే అటువంటి చిరాకు. ఇంకో విషయం ఏంటంటే మన pawan kalyan గారు వద్దని చెప్పారంట. chandrababu నాయుడు గారు, lokesh గారు, ఇంకా కొంతమంది మినిస్టర్లు అన్ని అన్ని రాష్ట్రాల్లో అమలు అవుతున్నాయి కదా, మన రాష్ట్రంలో కూడా పెడదామని అన్నప్పుడు మరీ కొంచెం ఆన్లైన్లో అంటే కొంచెం ఇబ్బందికరమైన విషయం, మన రాష్ట్రంలో వద్దు అన్నట్టుగా pawan kalyan అన్నట్టు తెలుస్తుంది. ఆ మీటింగ్లో ఏం జరిగినా సరే కొన్ని కొన్ని జీవోలు అనేవి ఉంటాయి, దేనికైనా సరే ఆన్లైన్లో అమ్మాలన్నా లేకపోతే రాష్ట్రం ఇప్పుడు జోదం ఉంది, జో పేకట, లేకపోతే వేరే వేరే వ్యసనాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. నిజంగా వైఎస్ జగన్ గవర్నమెంట్ అది పూర్తిగా నిషేధించేసింది. ఆన్లైన్లో గేమ్స్ అనేవి ఇప్పుడు రమ్మీకి సంబంధించిన ఏ గేమ్ అయినా సరే ఆన్లైన్లో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత అందుబాటులో లేదు. తర్వాత ఇప్పుడు మరి ఇప్పుడు వస్తాయో రావో తెలియదు కానీ అప్పుడైతే అందుబాటులో ఆ ఫోర్ ఇయర్స్ online గేమ్స్ అందుబాటులో లేవు. కొన్ని కొన్ని మామూలు గేమ్స్ ఉన్నాయి కానీ రమ్మీ గేమ్స్ అయితే అందుబాటులో లేవు. అలాగా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దాని తర్వాత గవర్నమెంట్ మారిపోయింది కాబట్టి ఇది అన్ని రాష్ట్రాల్లోనూ కూడా కంబైన్డ్గా చెయ్యాలి అని భావిస్తున్నారు కాబట్టి మేబీ ఆంధ్రప్రదేశ్లో కూడా రావచ్చు. ఒకళ్ళు వచ్చినా ఆశ్చర్యం ఏమీ లేదు. ఎందుకంటే మద్యం ప్రియులు ఎక్కువగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నారు, ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నారు, ఇక్కడ కూడా ఉన్నారు. అందుకు ప్రతి రాష్ట్రంలో కూడా పెట్టాలని చూస్తున్నారు. మన రాష్ట్రంలో కూడా త్వరలోనే రాబోతుంది. ఇది ఎలాగైనా సరే మద్యం అనేది ఆరోగ్యానికి హానికరం కాబట్టి అంత లిమిట్గా తీసుకోండి, మరీ విచ్చలవిడిగా తాగేసి ఆరోగ్యాలు పాడు చేసుకోవద్దు. ఈ విషయం మీద నేను మాట్లాడడం కొంచెం ఇదిగా ఉన్నా కొన్ని కొన్ని విషయాలు చెప్పక తప్పదు కాబట్టి అప్పుడు జరిగిన మీటింగ్లో కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం ఆలోచించే విధానం కానీ, అది మద్యమైనా తప్పదు, లేకపోతే పాలైనా తప్పదు, లేకపోతే ఇంకోటి ఇంకోటైనా ఆరోగ్యకరమైన విషయమైనా చెప్పాలి, అనారోగ్యకరమైన విషయమైనా చెప్పాలి. కాబట్టి ఈ విషయం చెప్తున్నాను. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.